హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మా ఇంటికి వచ్చానని చెప్పాను కదా, మా పుట్టింటికి వచ్చానండి. నా హెల్త్ బాగోక ఇక్కడే ఉన్నాను. అయితే ఈరోజు బెండకాయ ఫ్రై చేసి చూపిస్తాను. అంటే మార్నింగ్ మేము ఎలా మా టిఫిన్లు వంట ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. అదిగోండి కూరగాయలు కట్ చేస్తాను. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. గ్యాస్ అయిపోయింది, అయితే ఇంకా పొయ్యి మీద చేసేస్తున్నాను వంట. బెండకాయ ఫ్రై చేస్తున్నాను. నాకు ఒక్కదానికే కాబట్టి అమ్మ వాళ్ళేమో వేరే కూర వండుకుంటారు, నేనేమో బెండకాయ ఫ్రై చేసుకుంటున్నాను. పొయ్యి మీద వండని ఏ అయినా సరే టేస్ట్గా ఉంటాయండి, ఆ రుచే వేరు. ఎందుకో మరి అందులో టేస్ట్ ఎందుకు అంత ఎలా వస్తుందో నాకైతే తెలియదు. మేము మార్నింగ్ ఎలా ఉంటామో, వంట ఎలా చేసుకుంటామో అవన్నీ ఇందులో చూపించబోతున్నానండి. చూసేయండి, మా ఇల్లు ఎలా ఉంటుందో కూడా చూసేయండి. బెండకాయ ఫ్రై అండి. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పో అందులో మిర్చి ఏమీ వేయలేదండి. ఇంకా అమ్మ తీసుకురాలేదు మిర్చి గట్ట. సరే అని ఇంకా బెండకాయలు ఉత్తిగా ఉంటే అవి వేసేసాను. అవి కొద్దిగా తాలింపు తాలింపు ఉంటే అవి పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, అది మా ఇల్లు మొత్తం చాలా చల్లగా ఉంటుంది. మా ఇంటికాడ అయితే చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు అంతా. చాలా చల్లగా ఉందండి. అదిగో ఎండ అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఫ్రెండ్స్, నాకు అసలు లైక్లు అనేవి కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఉమా వ్లాగ్స్ అండ్ వీడియోస్ అండి నా ఛానల్ నేమ్ వచ్చేసి. మీకు ఏ వీడియోస్ కావాలో అది పోస్ట్ చేస్తే మెసేజ్ కామెంట్స్ ద్వారా చెప్తే నేను పోస్ట్ చేస్తానండి. ఏమనుకోకండి, మార్నింగ్ కదా నైటీ వేసుకున్నాను, డ్రెస్ వేసుకుందామని అనుకున్నాను. కాకపోతే ఇంకా ఇక్కడికి డ్రెస్సులు ఏం తెచ్చుకోలేదు అంతగా, తక్కువ. సరే అని ఇంకా నైటీ మీద చేస్తాను వీడియో, తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే చేస్తున్నాను. అసలు పొయ్యి మీద వండడం నాకు చాలా కష్టం, అసలు నాకు రా నా వల్ల కాదు, అసలు నేను అసలు చేయలేనండి బాబోయ్, చెమటలు పట్టేసినాయి అసలు. అయినా సరే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అది నేనే అండి, ఏమనుకోవద్దు పోలేదని నైటీ వేసుకుని చేసేస్తున్నాను వంట. నా ఇంటికాడ అయితే మొత్తం అదంతా మొక్కలే కాబట్టి నేను మొక్కలు అవన్నీ వేసుకున్నాను. గోంగూర పక్కనేమో అవి నాచు పూల మొక్కలు, ఆ పక్కనే మామిడి చెట్టు, పైనాపిల్ మొక్క అవన్నీ ఉన్నాయి. ఫ్రంట్ ఏమో మామిడి చెట్టు, పెద్దది సీతాఫలం చెట్టు ఉంది కాబట్టి మాకు చల్లగానే చల్లగానే ఉంటుంది, నీడ కింద ఉంటుంది. ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే అందులో పసుపు వేసినట్టున్నాను. అలాగే ఆయిల్ సరిపోలేదు అనుకుంటా, అందుకే మళ్ళీ ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కొంచెం వేసానని ఇంకా ఫ్రైలో కొద్దిగా అవి ఫ్రై ముక్కలు, బెండకాయ ముక్కలు అనేవి మగ్గాలి కాబట్టి కొన్ని వేయాలి, కొంచెం వేసాను. ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను ఖాళీగానే ఉంటున్నాను. ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు మిషన్ కుట్టేదాన్ని. ఇప్పుడు ఇంకా అక్కడ మిషన్ కూడా పట్టుకెళ్ళలేదు, ఇక్కడే ఉంచేసాను. అక్కడికి పట్టుకెళ్ళిపోవాలి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మీకు మిషన్ కూడా టిప్స్ పెడతాను ఫ్రెండ్స్. అలాగే నేను ఏమేమి కుడతానో, ఏమేమి స్టిచ్ చేస్తానో అవన్నీ మీకు చూపిస్తాను. నా డైలీ వ్లాగ్ మార్నింగ్ నుంచి నేను లేచిన కాడ నుంచి ఈవినింగ్ వరకు నేను ఎలా ఉంటాను, నా వంట, నేను ఏమేమి పనులు చేస్తాను అవన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సాల్ట్, కారం వేసేసుకున్నాను, తర్వాత సాల్ట్ వేసుకున్నాను. అవి మొత్తం మిక్స్ చేయాలి, దాన్ని చాలా మగ్గనివ్వాలండి. ఇంకా అవి తిప్పేసి మగ్గనిస్తున్నాను, మూత పెట్టేశాను. మార్నింగ్ మార్నింగ్ కదా అని ఇంకా అంటే మేము వంట ఇక్కడైతే ఎర్నగూడెంలో అయితే మార్నింగ్ నైన్ థర్టీ నైన్ కల్లా వంట అయిపోద్దండి. అమ్మనే అమ్మ నేను అన్నయ్య కాబట్టి పర్వాలేదు. అదే నేను గోపాలపురంలో ఉంటే నాకు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోద్దండి వంట అయ్యేటప్పటికి. పనులన్నీ అక్కడ పనులు మొత్తం నేనే చేసుకోవాలి కాబట్టి నో ప్రాబ్లం. అక్కడ మొత్తం నేను చేసుకోవాలి కాబట్టి ఇంకా తప్పదు. పన్నెండు పన్నెండు పన్నెండున్నర అయిపోద్ది. ఇక్కడైతే అమ్మ కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి ఇంకా నాకు అంత పని అనిపించదు. ఎవరికైనా అంతేలేండి, పుట్టింటికి వస్తే బద్ధకం వచ్చేస్తుంది, అలాగ పడుకుంటాము పని ఏం చేయకుండా అమ్మ ఉంది అన్న ధీమాతో. కానీ అత్తగారింటి కాడ అలా సాగదండి ఎవరికైనా సరే. ఎలా ఉన్నా సరే మనం చేసి మన పని మనం చేసుకోవాలి, ఇంకా తప్పదు, ఎందుకంటే మన బాధ్యత అంతే. మ్యారేజ్ చేసుకున్న తర్వాత చూసేయండి ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే అవుతుంది, కర్రీ అయితే అవుతుంది, ఫ్రై. ఇంకా సర్లే అక్కడ అయిపోయినాయి కదా, ఉప్పు నూనె కారం అవన్నీ వేసాను కాబట్టి ఇంకా అవి లోపల పెట్టేస్తాను. అవి ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ ప్లేస్లో సర్దేస్తాను. ఇంకా అవి అన్నీ సర్దేసిన తర్వాత మా పిల్లి చూడండి ఎంత బద్ధకమో. నేనే బద్ధకస్తురాలు అంటే అది నాకన్నా బద్ధకస్తురాలు. అవి పడుకుంది, అది నిద్రపోతుంది, ఫుల్గా నిద్రపోతుంది. అదిగోండి మొత్తం ఎక్కడ ఎక్కడ సర్దేశాను.
ఎక్కడ తీసానో అక్కడ పెట్టేశాను. ఇంకా గ్యాస్ ఉంటే ఇంకా లోపలే అక్కడ సర్దిన ప్లేస్లోనే గ్యాస్ బండ ఉంది, అక్కడ చేసేద్దరు వంట. కానీ గ్యాస్ అయిపోవడం వల్ల ఇంకా నేను ఇక్కడ చేయడం చేస్తున్నానండి. ఫ్రెండ్స్, నన్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. అలాగే ఇంకా కర్రీ లాస్ట్కి వచ్చేసిందండి. మా పిల్లి ఎక్కడ పడుకుంటే అక్కడేనండి. అదిగోండి ఫ్రెండ్స్, నాకే కాబట్టి ఇంకా కొంచెమే పెట్టుకున్నాను. ఎన్నో బెండకాయలు లేవు, ఆ బెండకాయలు తెచ్చి చాలా రోజులు అయిందంట. ఇంకా కొన్ని అయితే ముదిరిపోని ఇంకా వచ్చిన కాడికి కర్రీ వండేసుకుంటున్నాను. ఇప్పటికి ఇప్పటికి సాయంత్రం నాకు సరిపోద్దులేండి. Thank you for watching. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.